యెహోషువ 2వ అధ్యాయం 9 వచనం మన 10వ వచనం. Joshua chapter 2 verse 9 and 10 verses.
ఆమె వారున్న మిద్దె మీదకెక్కి
ఆమె వారి ఉన్న మిద్దె మీదకెక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు మీ వలన
వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు,
మాకు భయము పుట్టునని వన్యు మీ భయము వలన
మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ
ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేనెరుగుదును.
ధైర్యము చెడుననియు నేనెరుగుదును. మీరు ఐగుప్తు దేశములో నుండి
మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రము నీరును ఎలాగు ఆరిపోజేసెనో, యొర్దాను తీరముననున్న
మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగు ఆరిపోచేసెనో, యొర్దాను తీరముననున్న అమోరీయుల ఇద్దరు రాజులైన
అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగోకును మీరేమి చేసితిరో, అనగా
సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలము చేసితిరో
మీరు వారిని ఎలాగు నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి.
ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను.
మేము వినినప్పుడు
మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను
మీ ఎదుట ఎట్టి మనుషులకైనను
ధైర్యం ఏ మాత్రమును ఉండదు.
ధైర్యము ఏమాత్రము ఉండదు. హల్లెలూయా. ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా చాలాసార్లు మన జీవితంలో కూడా నిరుత్సాహం, అధైర్యంతో ఉంటాం. కొన్ని పరిస్థితులు ఎట్లా వస్తుంటాయంటే నిజంగా స్త్రీలుగా సంఘంగా మనం అందరం సమాజంగా కూడి ఉన్నాం. నిజంగా స్త్రీలకు ఎన్నో పరిస్థితులు గుండా వెళ్తూ ఉంటాం. కొన్నిసార్లు ఎట్లా ఉంటుందంటే ధైర్యం చాలదు ప్రియదేని బిడ్డ. ఆ సమస్యలను ఎదుర్కొనే ధైర్యం మనకు ఉండదు. ఎట్లా అయిపోతామంటే ఇంకా మనం ఓటమి పాలైపోయాము, ఓడిపోయామేమో, లేకపోతే నా జీవితం అయిపోయిందేమో, ఇంతటితో నా జీవితం ముగించబడిందేమో, నా జీవితం అయిపోతుందేమో, అని కొన్నిసార్లు అధైర్యంతో ఉంటాం ప్రియదేని బిడ్డ. చాలాసార్లు మనం చూసినట్లయితే నిజంగా ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్తూ ఉంటాం. అయితే ఈ మాటలను ధ్యానిస్తున్నాం, నిజంగా ఒకలాంటి నిరుత్సాహం, ఒకలాంటి భయంకర పరిస్థితి గుండా వెళ్తున్నప్పుడు నిజంగా మాటలు చదువుతున్నప్పుడు మనకి ఎట్లా అనిపిస్తుంది తెలుసా? ధైర్యంతో మనం నింపబడతాం. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఏలాగు ఆరిపోజేసెనో, యోర్దాను తీరంనున్న అమోరుల ఇద్దరు రాజులైన సీహోనును ఓగునకు మీరేమి చేస్తురు అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలము చేస్తురో ఆ సంగతి మేము వింటిమి. హల్లెలూయా. ఈ మాట చదువుతుంటే ధైర్యం వస్తుంది ప్రియదేని బిడ్డ. ఎంతమందికి ఇక్కడ ధైర్యం ఉందో, ఈ మాటలు చదువుతూ ధైర్యం వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు చదువుతున్నప్పుడు ఒకలాంటి ధైర్యం నాలో వచ్చింది ప్రియదేని బిడ్డ. ఎన్నోసార్లు అధైర్యంతో మనం ఉంటాం, ఎన్నోసార్లు ఒత్తిడులు, ఎన్నోసార్లు స్ట్రెస్తో మనం ఉంటాం, ఎన్నోసార్లు భయంకరమైన జీవితంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకంటే మన కుటుంబ జీవితం స్త్రీలుగా ఎన్నో పరిస్థితులు గుండా ఎన్నో పరిస్థితులు గుండా వెళ్తూ ఉంటాం కదా, ఎన్నో భయంకర పరిస్థితులు గుండా వెళ్తూ ఉంటాం. ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు మన జీవితం ఏం చేయాలో మనకు తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో మనకు తెలియదు, ఏయో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. నిజం కదా, ఎన్నెన్నో మనకు చేతనైన ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటాం. ఆ ప్రయత్నాలు ఎన్ని చేసినా వ్యర్థమే. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో కూర్చుంటావో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడతావో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో అబ్బా తండ్రిని పిలుస్తావో, దేవుడు అన్నీ కూడా అనుగ్రహిస్తాడు ప్రియదేని బిడ్డ. నువ్వు ఏ ప్రయత్నాలు చేయని అవసరం లేదు, నువ్వు అట్లా దుంకడం అవసరం, ఇటు దుంకడం అవసరం, ఇట్లా పరిగెత్తని అవసరం లేదు. దేవుడు సన్నిధిలో ఎప్పుడైతే నువ్వు గోజాడుతావో, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మొరపెడతావో, దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వాటన్నిటికీ అవే అవే మనకు అనుగ్రహిస్తాడు ప్రియదేని బిడ్డ. నిజంగా ఈ మాట చదువుతుంటే నిజంగా ఎంతో ధైర్యం నా జీవితంలోకి వచ్చింది ప్రియది, ఎంతో ధైర్యంతో నింపబడ్డాను. అందుకే అంటున్నాడు చూడండి, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రం ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా చాలాసార్లు అధైర్యంతో ఉంటాం. ప్రభు అంటున్నాడు, నువ్వు అధైర్యం పడడానికి వీలు లేదు. హల్లెలూయా. ఎందుకంటే మనం సేవిస్తున్న దేవుడు మామూలు దేవుడు కాదు, మనం పూజిస్తున్న దేవుడు మామూలు దేవుడు కాదు, ఆయన సర్వ సృష్టికర్త అయిన దేవుడు. హల్లెలూయా. సర్వాధికారి అయిన దేవుడు. హల్లెలూయా. వాళ్ళ సృష్టి అంతా మాటతో కలిగిన చేసి కలుగునుగాక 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 అంటే సృష్టి అంతా కలిగింది. ఇప్పుడు అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి ఈరోజు నువ్వు అధైర్యపడ్డానికి వీలు లేదు, భయంతో ఉండడానికి వీలు లేదు. నా జీవితం ఏమైపోతుందో, నా పరిస్థితి, నా భవిష్యత్తు ఏమైపోతుందో అని నువ్వు బాధపడడానికి వీలు లేదు ప్రియదని. ఈరోజు చూస్తే గడిచిన దినాన ఒక యవ్వనస్తురాలు నాకు ఫోన్ చేసింది.
ఫోన్ చేసి ఏడుస్తుంది, గట్టిగా ఏడుస్తుంది. ఏడుస్తుంది, ఎందుకు మా ఏడుస్తున్నావు, నా గురించి ప్రార్థన చేయండి అక్క, మా తల్లిదండ్రులు ఇద్దరు, మా తల్లిదండ్రులు మా తమ్ముడు నీకు ఇంకా వివాహం కాలేదు, నీకు ఇంకా పెళ్ళి కాలేదు, కాబట్టి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, నువ్వు దరిద్రురాలు, నీ వల్ల ఏమీ కాదు, నువ్వు ఉంటే మా కుటుంబం అంతా నాశనం అయిపోతుంది, నీకు 34 సంవత్సరాలు వచ్చిన ఇంకా నీకు పెళ్ళి కాలేదు, వివాహం జరగలేదు, కాబట్టి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని ఆ అమ్మాయిని ఏం చేశారంటే పంపించేశారంటే ఇంటి నుంచి పంపించేశారంట. ఎంత ఏడ్చినా తల్లి మనసు కరిగిపోలేదు, ప్రియత కరగలేదు. సొంత తల్లి ఆ విధంగా పిల్లల్ని ఏం చేస్తుంది, నీ దరిద్రురాలు నువ్వు, నీకు ఎందుకు ఇంకా పెళ్ళి కాలేదు, ఒకవేళ నువ్వు మంచిగా నువ్వు ఉంటే నీకు ఎప్పుడో పెళ్ళి అయ్యేది, ఎందుకు ఇట్లా అవుతుంది, నువ్వు ఉంటే మా జీవితాలు కూడా నాశనం అయిపోతుంది, సర్వనాశనం అయిపోతుందని వాళ్ళ కూతురు ఏం చేసింది తెలుసా, తల్లి వారి తమ్ముడు ఏం చేశాడు, గంటే ఇంట్లో నుంచి పంపించేశాడు. ఆ అమ్మాయి ఫోన్ చేసి గట్టిగా ఏడుస్తుంది ప్రియదేని బిడ్డ. ఎంతో బాధ నిజంగా, ఎంతో ఇలాంటి తల్లిదండ్రులు కూడా ఉంటారు నిజంగా. ఎంత భయంకర విషయం. ఆ ధైర్యంతో భయంతో వణుక్కుంటూ నాతో ప్రార్థన చేయండి అక్క, మా యొక్క తల్లిదండ్రుల యొక్క మనసు మార్చండి, తల్లిదండ్రుల యొక్క మనసు మారడానికి మీరు ప్రార్థన చేయండి అని చెప్పినప్పుడు నేను ప్రార్థన చేశాను ప్రియదేని. ఈరోజు చూస్తే చాలా జీవితాలు ఈ విధంగా కనబడుతున్నాయి. చాలామంది జీవితాలు ఈ విధంగా వెళ్ళిపోతున్నాయి, ఎటు వెళ్ళలేని పరిస్థితి, వయసు అయిపోతుంది. ముఖ్యంగా యవనస్తులు చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, ఇంకా వాళ్ళు కాలేదు, ఇంకా వారి జీవితాలు కట్టబడలేదు, ఇంకా వారికి ఒక మంచి స్థితిలో వారు రాలేదని ఎంతో బాధ ప్రియదేని బిడ్డ. నిజంగా గడిచిన దినాన అమ్మాయి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాధ అనిపించింది. నిజంగా ఒకటే నేను తీర్మానం చేసుకుని, నిజంగా మన సంఘంలో చాలామంది, ఆ అమ్మాయి మన సంఘానికి వచ్చే అమ్మాయి 34 సంవత్సరాలు ఇంకా వివాహం కాలేదు ప్రియదేని బిడ్డ. నిజంగా మనము ఖచ్చితంగా మన వ్యక్తిగత ప్రార్థనలో వీరి గురించి ప్రార్థన చేయాలి. వివాహం కాని పిల్లల కోసం మనం ఏం చేయాలి, ప్రార్థన చేయాలి. యవనస్తులు యవనస్తురాలు ఉన్నారు, అదేవిధంగా గర్భఫలం లేని బిడ్డలు చాలామంది ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి గర్భఫలం లేని బిడ్డలు కూడా చాలామంది ఉన్నారు. అయితే వారి కోసం మనం ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాదు, మంచి చదువులు ఉద్యోగాలు లేని వారి కొరకు ప్రార్థన చేయాలి. మంచి చదువులు, ర్యాంకులు వచ్చాయి, కానీ ఉద్యోగాలు లేని జీవితాల్లో ఈరోజు చాలామంది యవనస్తులు ఉన్నారు ప్రియదేని బిడ్డ. వారి కొరకు మనం ప్రార్థన చేయాలి ప్రియదేని బిడ్డ. వారి కొరకు మనం ఏం చేయాలి, గోజాడాలి. ఎందుకు మనం వారంలో 3 సార్లు వస్తున్నాం, 3-4 సార్లు వస్తున్నామో తెలుసా? దేవుని సన్నిధిలో గోజాడడానికి, దేవుని సన్నిధిలో మొరపెట్టడానికి, దేవుని సన్నిధిలో మన హృదయంలో ఉన్న మనవులన్నీ కూడా దేవుని దగ్గర పెట్టాలి ప్రియదేని బిడ్డ. మన హృదయంలో ఉన్న మనవులన్నీ కూడా, ప్రార్థనలన్నీ కూడా ఎప్పుడైతే మనం దేవుని దగ్గర పెడతామో దేవుడు నిజంగా మన ప్రార్థనలు ఆలకిస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా ఈ మాట చదివినప్పుడు నిజంగా చాలా నాకు ధైర్యం అనిపిస్తుంది, ఎందుకంటే మన దేవుడు నమ్మదగిన దేవుడు. హల్లెలూయా.
వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా. చిన్న వాక్యంలో నుంచి హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 31వ వచనం చదవండి.
విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య
విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని
వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున
సమాధానముగా చేర్చుకొనినందున అవిధేయతతో
అవిధేయులతో పాటు నశింపకపోయెను.
పాటు నశింపక పోయెను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట ప్రియదేని బిడ్డ. నిజంగా ఈరోజు మనం ఎవరి గురించి నేర్చుకోబోతున్నాం తెలుసా? రాహాబు అనే వేశ్య గురించి నేర్చుకోబోతున్నాం. ఆమె యొక్క గుణాలు, ఆమె ఎట్లా రక్షణ పొందింది, రాహాబు యొక్క రక్షణ పొందుటకు కారణాలు ఏంటో మనం కొన్ని మాటలు మనం చూసుకుందాం. హల్లెలూయా. ఇందాక మనం చదువుకున్న 11వ అధ్యాయము 31వ వచనం నేను ఒకసారి చదువుతాను, దయచేసి వినండి. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానంగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. హల్లెలూయా. ఎంత అర్థమైన మాట ప్రియదేని. ఈరోజు చాలా మంది అవిధేయతతో ఉన్నారు, విధేయత లేదు, లోబడే మనసు లేదు, లోబడే నొల్లని ప్రజలారా అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలా మంది ఏమవుతుందో తెలుసా? అవిధేయత ఉన్నారు. అందుకే ఆ వారి యొక్క అవిధేయతను బట్టి వారు ఏమవుతున్నారో తెలుసా? నశించిపోతున్నారు. కానీ రాహాబు వేశ్యను గురించి ఆలోచిస్తే ఈమె ఒక వేశ్య, భయంకరమైన జీవితాన్ని, పాపపు జీవితాన్ని ఆమె జీవిస్తుంది. యెరికో పట్టణంలో కదా, ఆమె ఎక్కడుందంట? యెరికో పట్టణంలో, యెరికో ప్రాంతంలో ఆమె జీవిస్తుంది. ఆమె యొక్క జీవితం భయంకరమైన జీవితం. హల్లెలూయా. ఆమె యొక్క జీవితం ఏంటంట? భయంకరమైన జీవితం. కానీ ఆమె యొక్క విధేయత ఆమెను మాత్రమే కాదు, ఆమెను ఆమె కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను దేవుడు రక్షించాడు. ప్రియదేని బిడ్డ, ఆమెకున్న విధేయతను బట్టి ఆమె రక్షించబడి ఉంది. ఆమె యొక్క విధేయతను బట్టి ఆమె కాపాడబడింది. ఆమె యొక్క విధేయతను బట్టి ఆమె నశించిపోకుండా, నిత్య నరకానికి వెళ్లకుండా ఆమె కాపాడబడింది. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, నీ విధేయత పట్ల, నీ విధేయతను బట్టి నువ్వు ఎంతమందిని రక్షిస్తున్నావు? ఈరోజు ప్రశ్న మనందరితో సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా, నీ విధేయతను బట్టి నువ్వు ఎంతమందిని రక్షిస్తున్నావు? అసలు రక్షించబడుతున్నావా? ఒకవేళ ఈరోజు నీలో అవిధేయత ఉంటే, లోబడి నొల్లని మనసు ఉంటే, విధేయత లేకపోతే నువ్వు రక్షించబడవు, నాశనం అవుతావు అని ఇక్కడ అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మనలో అవిధేయత ఉండడానికి వీలు లేదు ప్రియదేని బిడ్డ, అవిధేయత ఉండడానికి వీలు లేదు. విధేయత కలిగి మనం జీవించాలి. హల్లెలూయా. నిజంగా ఎంత భయంకరం విషయం అంటే, నిజంగా ఈమె వేశ్యగా జీవిస్తుంది, కానీ ఈమెలో ఉన్న అద్భుతమైన మనసు ఏంటో తెలుసా? విధేయత.
హల్లెలూయా. ఆమె భయంకరమైన పాపపు జీవితాన్ని జీవిస్తుంది, కానీ ఆమెలో ఉన్న మంచి గుణం ఏంటో తెలుసా? విధేయత. ఆ విధేయతే ఆమె రక్షించింది. ఆ విధేయత ఆ కుటుంబానంతటిని రక్షించింది. ఆ విధేయత ఆమె కుటుంబ జనరేషన్ని కూడా రక్షించింది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇటు ప్రియదేని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా చూడండి, యెహోషువ గ్రంథం 2వ అధ్యాయము 9-10 వచనం దయచూద్దాం. యెహోషువ 2:9 వచనం 10వ వచనం.
ఆమె వారున్న మిద్దె మీదకెక్కి
ఆమె వాళ్ళున్న మిద్దె మీదకెక్కి వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు మీ వలన
వారితో ఇట్లనెను, యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు మీ వలన మాకు భయము పుట్టుననియు
మాకు భయము పుట్టునని మీ భయము వలన
మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ
ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును.
ధైర్యము చెడుననియు నేనెరుగుదును. మీరు ఐగుప్తు దేశములో నుండి
మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు
మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగూ ఆరిపోచేసెనో
ఎలాగు ఆరిపోజేసెనో యొర్దాను తీరముననున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోకును ఓగుకును మీరేమి చేసితిరో అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి.
యొర్దాను తీరముననున్న అమోరీయుల ఇద్దరు రాజులను సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి.
హల్లెలూయా. ఇక్కడ మొట్టమొదటిగా చూస్తే రాహాబు అనే వేషకున్న ఆ గుణము ఏంటి అంటే ఆమె దేవుని గూర్చి విన్నది. ఆమె రక్షించబడ్డానికి కారణం ఏంటో తెలుసా? ఆమె యేసు ప్రభు వారి గురించి విన్నది, దేవుని గురించి విన్నది. ఈరోజు మనం వింటున్నాం, దేవుని గురించి వింటున్నాం, కానీ మన జీవితంలో మార్పు లేదు. యేసయ్య గురించి ఎన్నో మాటలు వింటున్నాం, మన జీవితం ఇంకా పాపంతోనే జీవిస్తున్నాం, ఇంకా భయంకరమైన అవిధేయతతో లోబడిన వాళ్ళని ప్రజలాగా జీవిస్తున్నాం. ఈరోజు రాహాబుని గురించి ఎందుకు ఆమె జీవితం ఆమె రక్షించబడింది? ఆమె మాత్రమే కాదు, ఆ కుటుంబం అంతా ఎందుకు రక్షించబడిందో తెలుసా? ఆమె యేసు ప్రభు వారి గురించి విన్నది. హల్లెలూయా. వినింది కాబట్టి ఆమె జీవితం ఏమైంది? మారిపోయింది, రక్షించబడింది. హల్లెలూయా. ఈరోజు ప్రభు మాట్లాడుతున్న ప్రియదేని బిడ్డ, మనం ఎన్నో మాటలు వింటున్నాం, లోక సంబంధమైన మాటలు ఎన్నో మనం వింటూ ఉంటాం, ఎన్నో మాట్లాడుతూ ఉంటాం. హల్లెలూయా. లోక సంబంధమైన లోక విచారాలు మనం ఎట్లా పెట్టుకుంటామంటే ఏదేదో మనం తల మీద మోసుకుంటూ వెళ్తూ ఉంటాం. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, ఈమె రక్షించబడ్డానికి ఆమె కుటుంబం అంతా రక్షించబడ్డానికి కారణం ఏంటో తెలుసా? ఆమె దేవుని గురించి విన్నది. హల్లెలూయా. చూడు, రోమీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13-17 చదవండి దయచేసి. Romans chapter 10 verse 13.
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వాడెవడో
ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వాడెవడో వాడు రక్షించబడును.
వాడు రక్షింపబడును. వారు విశ్వసింపని వానికి
వారు విశ్వసింపని వారికి ఎట్లు ప్రార్థన చేయుదురు?
ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని
వినని వారిని, జాగ్రత్తగా వినండి, వినని వారిని
ఎట్లు విశ్వసించుదురు?
ఎట్లు విశ్వసించెదరు? హల్లెలూయా. చాలాసార్లు మనం వింటూ ఉంటాం, కానీ కొన్నిసార్లు ఆ మాటలు మన బుర్రలోకి ఎక్కువ, కొన్నిసార్లు మన బుర్రలు మొద్దుబారిపోయి ఉంటాయి. ప్రియదేని బిడ్డ, నేను చాలాసార్లు గమనిస్తుంటా, మన బుర్రలు మనసులు మొద్దుబారి, ఎంత చెప్పినా, ఎంత సేవకులు గట్టిగా అరిచి చెప్పినా వారి బుర్రలు మనసులో దేవుని మాటలు ఎక్కువ. ఎందుకంటే మొద్దుబారిపోయి ఉంటుంది. ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని మాటలు దేవుని గురించిన మాటలు బోధించి, ఎన్ని అద్భుతాలు చెప్పినా, ఎన్ని దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలు విన్నా వారి హృదయం మారదు. ఎందుకంటే ఆ హృదయం బండలాగా మారిపోయింది, హృదయం భయంకరమైన హృదయంగా మారిపోయింది. కాబట్టి ఎన్ని విన్నా వారి జీవితాలు మారు ప్రియది. అందుకే వారి జీవితాలు భయంకరమైన జీవితాలుగా ఉన్నాయి. అందుకే మనం చూస్తాం ఇక్కడ రోమీయుల రాసిన పత్రిక 10:13 మనం చదివితే నిజంగా విన్నవారు ఏం చేయాలో తెలుసా? విశ్వసించాలి. హల్లెలూయా. విన్నవారు ఏం చేయాలో తెలుసా? విశ్వసించాలి. ఈరోజు నువ్వు విశ్వసిస్తున్నావా, నమ్ముతున్నావా దేవుని మాటలను? హల్లెలూయా. అందుకే వాక్యం సెలవిస్తూ, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువాని సమస్త, నమ్మము కాబట్టి మన జీవితాలు ఏ అద్భుతాలు జరగవు. నువ్వు విశ్వసించావు కాబట్టి ఏ కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరగవు. ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. అందుకే నేను పాట పాడిన అద్భుతం చేయమయ్యా నా జీవితం, నిన్నే నేను నమ్ముకున్నాను. ఈ పాట పాడుతుంటే నిజంగా ఎవరైతే, నిజంగా చెప్తున్నాను, ఎవరైతే ఈ పాట పాడారో వారి జీవితాలు అద్భుతాలు చేస్తాడు ప్రభు. ప్రియదేని బిడ్డ, ఎవరైతే నోటి నుంచి మాటలు వచ్చాయో, ఈ పాట ద్వారా దేవుని మహిమపరిచారో వారి జీవితాల్లో అద్భుతాలు జరిగాయి, ఆల్రెడీ జరిగిపోయాయి, ఆశ్చర్యకాలు జరిగాయి. నీ జీవితంలో ఏ రోగం ఉండదు, నీ జీవితంలో ఎలాంటి అప్పులో బాధలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులతో నువ్వు భయపడవు, సతమతము ఆర్థిక ఇబ్బందులతో నువ్వు ఆత్మహత్య చేసుకో. ఈరోజు చాలా భయంకర పరిస్థితి గుండా వెళ్తున్నారు. అప్పుల కాడి కాడి మాను మోస్తున్నారు ప్రియదేని బిడ్డ. అప్పులను బట్టి, ఆర్థిక సమస్య ఇబ్బందులు బట్టి, ఆర్థిక సమస్యలు బట్టి ఆత్మహత్య చేసుకునేవారు చాలామంది ఉన్నారు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రభు మాట్లాడుతూ ఎవరి జీవితంలో అయితే నిజంగా ఆయన నమ్ముకుంటారో వారి జీవితంలో అద్భుతాలు ఖచ్చితంగా చేస్తాడు. హల్లెలూయా. ఎవరైతే నమ్ముతారో, అందుకే నేను అన్నా కదా, నమ్ముట నీవు, అందుకే ప్రభువుని నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం. మీరు సామెతలకి వెళ్ళి, సామెతలు మీరు వెళ్ళి చదవండి, ఇంట్లో వెళ్ళి చదవండి, చాలా మాటలు కదా. దేవుని నమ్మితే దేవుడు కార్యాలు జరిగిస్తాడు. దేవుని మీద ఆధారపడి, దేవుని మీద విశ్వాసం ఉంచి దేవుని కార్యాలు చేస్తాడు. ఎన్నో మాటలు చదవచ్చు ప్రియదేని బిడ్డ. కాబట్టి ప్రియ సోదరి, ఈమె ఏం చేసింది తెలుసా? రాహాబు ఏం చేసింది? ఎవరి గురించి విన్నది?
దేవుని గూర్చి విన్నది. వినడం కాదు, వినడం మటుకు మాత్రమే కాదు, ఆమె విశ్వసించింది. ఇది చాలా ప్రాముఖ్యమైనది. విశ్వసించింది కాబట్టి వేగుల వారు వచ్చినప్పుడు చూడండి, మీకు అంది కథ బాగా తెలుసు అందరికీ. యెరికో పట్టణానికి ఎవరు వచ్చారంట? వేగుల వారు వచ్చారు. అలా ఎట్లా ఉందో యెరికో పట్టణం చూడడానికి వేగుల వారిని పంపిస్తే ఆ రాజు, యెరికో రాజు ఏం చేశాడంట తెలుసుకున్నాడు. ఆ మనుషులు ఎవరు వేగుల వారు వచ్చారు ఈ పట్టణాన్ని చూడడానికి, కాబట్టి ఇద్దరు మనుషులు వచ్చారు, వారు పట్టుకొని మీరు వెళ్ళి, కొంతమంది సైనికులు పంపించాడు, కొంతమందిని పంపించాడు, మీరు వెళ్ళి వారిని పట్టుకొని రండి అని ఆ రాజు ఏం చేశాడు, యెరికో రాజు పంపించాడు. పంపించగానే వారు ఏం చేశారు, వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చారు. రాహాబు వేశ్య ఇంటికి వచ్చారు వాళ్ళు. రాగానే ఆల్రెడీ అక్కడ వేగుల వారు ఏం చేసింది, ఆ రాహాబు వేశ్య వారిని ఏం చేసింది, దాచిపెట్టింది. ఎక్కడ? మిద్దె మీద, అటక మీద, అటక అంటారు కదా, అటక మీద వారిని పెట్టి ఆ జమ్ము దాంతో, జనపనార దాంతో మూసేసింది కనపడకుండా. సరే వారు వచ్చారు, యెరికో రాజు పంపించిన మనుషులు వచ్చారు. వారు వచ్చారమ్మ, వేగుల వారు వచ్చారు, ఇక్కడ వచ్చారని విన్నాం, మీరు వారు ఉన్నారా అన్నప్పుడు ఆమె అనింది, వచ్చిన మాట వాస్తవమే, అయితే వారు వచ్చారు, వెళ్ళిపోయారు, ఎప్పుడు వెళ్ళిపోయారో తెలియదు, మీరు ఇప్పుడే వెంటనే వెళ్తే వారిని మీరు పట్టుకోవచ్చు, వెంటనే ఇక్కడ నుంచి వెళ్తే మీరు వారిని పట్టుకోవచ్చు అని ఏం చేసింది ఆమె చెప్పింది. వారిని ఏం చేసింది తెలుసా, దాచిపెట్టింది. ప్రియదేని బిడ్డ, ఈ మాట చదువుతుంటే ఒక వేశ్య ఎంత అద్భుతమైన కార్యం చేసిందో ఒకసారి ఆలోచించండి. మంచి వ్యక్తి కాదు వేశ్య, భయంకరమైన పాపంతో జీవించిన వ్యక్తి, తృప్తి లేని జీవితాన్ని జీవించే వ్యక్తి ఒక అద్భుతమైన పని చేసింది దేవుని కొరకు. దేవుని బిడ్డలను రక్షించడానికి ఆమె ఒక పని పూనుకుంది. ప్రియదేని బిడ్డ, మామూలు పని కాదు. ఒకవేళ రాజుకు తెలిస్తే ఆమెను ఏం చేయొచ్చు, చంపేయచ్చు. ఈ వారిని యెరికోలో ఉంటుంది ఈమె, అయితే ఆ వేగుల వారిని పట్టుకొని వారిని దాచిపెట్టింది, మాకు ఇవ్వకుండా దాచిపెట్టిందని తెలిస్తే ఖచ్చితంగా రాజు ఏం చేస్తాడు, ఆమెను చంపేయచ్చు. కానీ ఆ మాటలకు ఆమె ఏం చేయలేదు, భయపడలేదు. జాగ్రత్తగా వినండి, ఆ మాటలకు ఏం చేయలేదంట, భయపడలేదు. కానీ దేవుని పిల్లని రక్షించడానికి ఆమె గొప్ప పని చేసింది. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. దేవుని పిల్లని రక్షించడానికి ఆమె ఏం చేసింది, ప్రయాస పడింది. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్న మనందరితో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆమె దేవుని గురించి విన్నది, వినింది. ఆమె ఏం చేసింది తెలుసా? రెండోదిగా మనం చూస్తే గ్రహించినది. చూడండి 2వ అధ్యాయం 11వ వచనం చూడండి, 2:11.
మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను.
మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమే మాత్రము ఉండదు.
మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే దేవుడే మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు.
వినింది అంత మాత్రమే కాదు, రెండోదిగా ఆమె గ్రహించింది. ప్రియదేని బిడ్డ, ఏమని గ్రహించింది తెలుసా? మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయిను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు నువ్వు గ్రహించగలుగుతున్నామా? మనం గ్రహించగలుగుతున్నామా? హల్లెలూయా. మనం గ్రహించగలుగుతున్నామా? ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని మాటలు వింటున్నాం, కానీ మనలో అలాంటి మనసు లేదు ప్రియదేని బిడ్డ. మనలో ఆ మనసు ఇప్పటికి కూడా లేదు కొన్నిసార్లు మన జీవితంలో. కానీ ఏమంతగా ఆమె ఒక భయంకరమైన పాపంతో కూడిన జీవితాన్ని జీవిస్తుంది. కానీ ఆమె ఏం చేసింది తెలుసా? గ్రహించింది, పైన ఆకాశం అందే కానీ క్రింద భూమి అందే కానీ దేవుడు ఈ దేవుడు అని నమ్మింది. ఇప్పుడు గ్రహించింది, నిజమైన దేవుడు అని తెలుసుకుంది, విశ్వసించింది. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు మన జీవితాల్లో ఆ విధంగా మనం ఏం చేయాలి? గుర్తించాలి, గ్రహించాలి. ఏది సత్యమో ఏది అసత్యమో మనం గుర్తించాలి. కొన్నిసార్లు కొంతమందికి ఏం అర్థం కాదు, ఏ సత్యం వారు సత్యం చెప్తున్నారు, అసత్యం చెప్తున్నారు, ఏది మాట్లాడుతున్నారు గ్రహించలేని జీవితాలు, జ్ఞానం లేని వారుగా ఈరోజు చాలామంది స్త్రీలు ఉంటున్నారు ప్రియదేని బట్టి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, జ్ఞానం లేని వారు ఏంటంట, my people are perishing without vision. నా జనులు జ్ఞానం లేక చెడిపోచున్నారు. My people are perishing without vision. జ్ఞానం లేక, దర్శనం లేక ఏమవుతుందో తెలుసా? చెడిపోతున్నారు. అలా ఏది సత్యమో వారికి తెలియట్లేదు, ఏది అబద్ధమో తెలియని అమాయకులాగా ఈరోజు చాలామంది స్త్రీలు ఉంటున్నారు. ఏ చెప్పినా కొంతమంది ఏ మాట్లాడినా ఆ మాటలు నమ్మేస్తారు, ఏ మాటలు విన్నా ఆ మాటలు ఏం చేస్తారు? నమ్మేస్తుంటారు. నిజంగా అది అంత మంచిది కాదు. దేవుని బిడ్డలుగా దేవుడు మన జ్ఞానాన్ని ఇచ్చాడు. ఎలాంటి జ్ఞానంతో నింపాడో తెలుసా? పరలోకపు జ్ఞానం చేత మనల్ని నింపాడు. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును, మూడు రోజులు తన ఇంటిని తానే ఊడబెరుకునని సామెతలు 14:1 ఉంది కదా. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును. కానీ ఈరోజు ఎట్లున్నారు తెలుసా స్త్రీలు? జ్ఞానం లేక చెడిపోతున్నారు. మూడు రాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? తన ఇంటిని తానే ఊడబెరుకు. అంటే జ్ఞానం లేదు, ఆ కుటుంబాన్ని ఏ విధంగా కట్టుకోవాలో జ్ఞానం లేదు, భర్తను పిల్లల్ని ఏ విధంగా చూసుకోవాలి, ఏ విధంగా వారి కొరకు ప్రార్థించాలి, ఏ విధంగా వారి కొరకు వారు జీవించాలో జ్ఞానం లేక చెడిపోతున్నారు ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ మనం చూస్తే ఈ రాహాబను వేశ్య గ్రహించింది, నిజమైన దేవుడు యేసు ప్రభువారే అని గ్రహించింది, గుర్తించింది, విశ్వసించింది. అలలు అందుకే ఆ వేగుల వారిని ఏం చేసింది? దాచిపెట్టింది. అలలు ఎంత అద్భుతమైన విషయం అంటే ఆమెకు సరిగా వాక్యం తెలిసి ఉండకపోవచ్చు కదా, వాక్యం మనలాగా అంత చక్కగా తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఆమె గుర్తించింది, ఆమె గ్రహించింది, నిజమైన దేవుడు వీరే, ఇది వీరి దేవుడే కాబట్టి వీరి దేవుడు నమ్ముకున్నప్పుడు నా జీవితాలు మారుతాయి, మేము రక్షించబడతాము, మా కుటుంబం అంతా రక్షించబడతాము, ఆ నరకానికి నిత్య నరకానికి వెళ్లకుండా మేము కాపాడబడతామని గ్రహించింది. హల్లెలూయా గ్రహించింది ప్రియదేవుని బిడ్డ, తెలుసుకుంది.
హల్లెలూయా. అందుకే ఆ వేగుల వారిని ఏం చేసింది తెలుసా? ఆమె కాపాడింది, దాచిపెట్టింది. అయ్యా వారు వచ్చారు, నిజమే వచ్చారు. వారు ఏం చేసి త్వర త్వరగా వెళ్ళిపోయారు, ఊర్లోకి వెళ్ళిపోయారు. మీరు వెంటనే వెళ్ళిపోతే వారిని మీరు పట్టుకోవచ్చు, మీరు వెంటనే వెళ్తే వారిని మీరు పట్టుకోవచ్చు అని చెప్పి వారిని ఏం చేసింది? పంపించేసింది. ప్రియదేని బిడ్డ, వాళ్ళు ఎంత జ్ఞానం చేత నింపబడింది, ఎంత జ్ఞానం ఆమెకు ఉంది. ఈరోజు ప్రియ సహోదరి ప్రభు మాట్లాడుతున్నాడు, నీకు నాకు అదే జ్ఞానం కావాలి. ఏది మంచి పనో ఏది చెడ్డ పనో, ఎట్లా ఏం చేస్తే మంచిదో, ఏ పని చేస్తే మన జీవితాలు కట్టబడతాయి, ఏ పనులు చేస్తే మన జీవితాలు నాశనం, ఇవన్నీ కూడా మనము తెలుసుకోవాలి ప్రియదేని బిడ్డ. ఇవన్నీ కూడా మనం ఏం చేసుకోవాలి? తెలుసుకోవాలి. అప్పుడే మన జీవితాలు ఏమవుతాయో తెలుసా? మారుతాయి. హల్లెలూయా. మూడోదిగా మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11:31 చూడండి, 11:33, 31.
విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున
విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొని నందున, జాగ్రత్తగా వినండి, సమాధానముగా చేర్చుకొని నందున అవిధేయులతో పాటు నశింపకపోయెను.
అవిధేయులతో పాటు నశింపకపోయెను.
అలలు. మూడోదిగా సమాధానముతో చేర్చుకున్న రాహాబు. హల్లెలూయా. పాపంతో ఉంది కానీ ఆమెకు తెలుసు, నేను ఈ పని చేస్తే వీళ్ళని దాచిపెడితే, వీళ్ళని వారు పట్టుకోపోకుండా వీళ్ళు దాచిపెడితే, వీళ్ళు రక్షిస్తే దేవుడు నాకు సమాధానం ఇస్తాడని సమాధానంతో వారి దగ్గరికి వెళ్ళింది. ప్రియదేవుని, సమాధానంతో ఆ వేగులు వారిని ఏం చేసింది? దాచిపెట్టింది. హల్లెలూయా. సమాధానంగా వారిని ఏం చేసిందంట? చేర్చుకుంది. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు సమాధానంగా. సమాధానం అనేది చాలా ఇంపార్టెంట్ మన జీవితాలు. స్త్రీలకు ప్రాముఖ్యమైనది ఏంటంటే సమాధానం. ఈరోజు సమాధానం, శాంతి, నెమ్మది లేని జీవితాలుగా అన్నీ ఉంటాయి. ఈ లోక సంబంధం అన్నీ ఉంటాయి, కానీ వారిలో ఏముండదు? సమాధానం ఉండదు, శాంతి ఉండదు, నెమ్మది ఉండదు. వేసుకోవడానికి, తినడానికి, ఉండడానికి అన్నీ ఉంటాయి, అన్నీ ఎంజాయ్ చేస్తుంటారు, కానీ వారిలో సమాధానం ఉండదు ప్రియదేని బిడ్డ. కానీ మన ప్రభు అంటున్నాడు, ఆ నమ్ముకుంటే దేవుడికి ఏం చేస్తాడు తెలుసా? సమాధానాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఆయన సమాధానకర్తైన దేవుడు, శాంతి ప్రదాత. అలలు శాంతి ప్రదాత, శాంతిని అనుగ్రహించే దేవుడు. ఆయన నమ్ముకున్న ఆ సమాధానకర్తైన దేవుడు నమ్ముకున్న మనము కూడా ఎట్లుంటామో తెలుసా? సమాధానంగా అన్ని చేస్తూ ఉంటాం. టెన్షన్స్ ఉండవు మనలో కదా, భయం ఉండదు. కొన్నిసార్లు స్త్రీలుగా అన్ని విషయాలు టెన్షన్స్ పడుతూ ఉంటాం, అన్ని విషయాల్లో భయపడుతూ ఉంటాం. ఈ ఎగ్జామ్ రాశానే నేను ఎట్లా పాస్ అవుతానో లేదో కదా. స్టూడెంట్స్ ఉన్నారు చాలామంది, యవనస్తులు ఉన్నారు, చాలా పెద్దోళ్ళు ఉన్నారు. నీ పని చేయబోతున్నాను, ఈ పని కరెక్ట్గా జరుగుతుందా, ఈ పనిలో ఈ వ్యాపారంలో నాకు లాభం వస్తుందా, ఈ వ్యాపారంలో నష్టం వస్తే ఎట్లా అని టెన్షన్స్ పడుతూ ఉంటారు.
హల్లెలూయా. ఈ పని వెళ్తున్నాను, ఈ పనికి వెళ్తున్నాను, ఈ పనిలో సక్సెస్ అవుతుందా అని ఈ భయంకరమైన టెన్షన్స్తో ఏం చేస్తుంటే కొన్నిసార్లు బాధపడుతుంటారు, భయపడుతుంటారు. ప్రియదేని బిడ్డ, నువ్వు భయపడిన అవసరం లేదు. దేవుని నమ్ముకున్న బిడ్డగా, ఆ సమాధానకర్త అయిన దేవుని బిడ్డగా నువ్వు ఎట్లా తెలుసా, నీలో కూడా సమాధానం ఉండాలి. నేను వెళ్తున్నాను, ఈ పని కంప్లీట్ చేసుకొని ముగించుకొని వస్తాను, నేను ఎగ్జామ్ రాస్తాను, ఎగ్జామ్లో ఖచ్చితంగా పాస్ అవుతాను, నేను ఈ వ్యాపారం మొదలు పెడతాను, ఈ వ్యాపారంలో ఖచ్చితంగా నాకు లాభాలు వస్తాయి, నష్టాలు రావు. హల్లెలూయా. నాకు అప్పులు ఉండవు, నా జీవితంలో అప్పులు ఉండవు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు. నేను ఇతరులకు అప్పు ఇచ్చే వ్యక్తిగా ఉంటాను, నేను తలగా నేను ఉంటాను. ఇలాంటి పాజిటివ్ థింకింగ్ యాటిట్యూడ్ మనం కలిగి ఉంటే ప్రభు నిజంగా అలాంటిదే ఇస్తాడు. నువ్వు టెన్షన్ పడితే, భయపడితే ఏదైనా చేయగలమా? భయపడితే ఇంకా స్ట్రెస్, ఇంకా భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్తాం. ప్రియదేని బిడ్డ, ఇక్కడ ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. రాహాబు ఏం తెలుసా, సమాధానంగా ఏం చేసిందంటే వారిని చేర్చుకొనేను, సమాధానంగా చేర్చుకుంది. ఆమెలో భయం లేదు. చూడండి, రాజు యెరికో రాజు పంపించాడు మనుషుల్ని, వేగుల వారు వచ్చారు, వారిని పట్టుకోవడానికి పంపించాడు. నేను వారిని దాచిపెడితే నన్ను వారు ఏమైనా చేస్తారేమన్నా భయము ఆమెలో లేదు. దేవుడు నమ్ముకున్నాను, దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో కార్యం జరిగిస్తాడు, ఖచ్చితంగా మా కుటుంబాన్ని రక్షిస్తా. ఆమె యొక్క ధ్యాస, ఆమె యొక్క మనసంతా ఒకటే ఉంది ప్రియదేవుని బిడ్డ, నేను నా కుటుంబం రక్షించబడాలి, నేను నా కుటుంబము ఆ నిత్య నరకానికి వెళ్ళకూడదు, నేను నా కుటుంబము పరలోక రాజ్యానికి వారసులుగా వెళ్ళాలి. ఇదే ఆలోచన కలిగి ఉంది. అందుకే ఆయన మీద విశ్వాసం ఉంచింది ప్రియులు, ఆయన మాటల మీద విశ్వాసం ఉంచింది, సమాధానంతో వారిని చేర్చుకుంది, భయపడలేదు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం ఎంతోమంది భక్తులు ఉన్నారు. పేతురు ఉన్నాడు. పేతురు గురించి ఆలోచిస్తే పేతురు 3.5 సంవత్సరాలు యేసు ప్రభువుతో నడిచిన వాడు. ఇంకా శిష్యులు ఉన్నారు, అపోస్తులు ఉన్నారు. వారందరూ యేసుతో ఎన్నో 3.5 సంవత్సరాలు నడిచిన వారు. యేసు ప్రభు వారు ఎక్కడ వెళ్తే అక్కడ వెళ్ళేవారు, ఎక్కడ ఉంటే ఏం తింటే వారు తినేవారు కదా. అయితే అలాంటి శిష్యులు ఏమవుతుందో భయపడుతున్నారు. యేసు ప్రభు వారిని ఏం చేసి సైనికులు వచ్చి, రోమన్స్ వచ్చి, సైనికులు వచ్చి అతన్ని ఏం చేశారు, పట్టుకున్నప్పుడు ఈ పేతురు ఏం చేశాడు? భయంతో పారిపోయాడు, అక్కడ లేడు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.